తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. ఈ రోజుకు సంబంధించిన ఏదైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో ఈరోజు మాత్రం మనకు కొన్ని జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇన్ఫర్మేషన్ అనేది అందడం అయితే జరిగిందండి. సో ఆ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే జిల్లాల వైజ్ లిస్టు అనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో మీరైతే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులే కాకుండా ఇంకా ఈ పెన్షన్ డబ్బులపైన రానున్న అప్డేట్స్ మరియు ఏదైతే మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం ఎప్పటి నుంచి అమలు కాబోతుంది, వీటన్నింటి గురించి అయితే నేను మీకు ఈ వీడియోని అయితే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా మీరు ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో ఈ పొందే పెన్షన్ లబ్ధిదారులు కాకుండా ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకున్నటువంటి వారు పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులపైన ఏదైతే రానున్న అప్డేట్స్ గురించి కూడా మనకైతే ఈ కొన్ని అప్డేట్స్ అనేవి రాబోతున్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా మహిళలకు చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలలోపు ఉన్నటువంటి మహిళలు ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్క మహిళ ఖాతాలోనైతే నెల నెలకు 2500 చొప్పున డబ్బులు అనేవి జమ చేస్తాం. సో ఈ పథకాన్ని అయితే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇప్పటిదాకానైతే ఈ పథకాన్ని అమలు చేయకపోగా మనకైతే వచ్చే వారం నుంచి అయితే ఏదైతే కొత్త సంవత్సరం నుంచి అనేది ఈ పథకాన్ని అమల్లోకి తేబోతున్నట్లు కూడా మనకైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో ఇంకా ఎవరెవరైతే మహిళలకు బ్యాంకు ఖాతాలు అనేది లేనటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వెంటనే వారైతే బ్యాంకు అకౌంట్ అనేది చేయించుకున్నట్లయితే వారికైతే ప్రతి నెల ఖచ్చితంగా డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే జమ కాబోతాయి అన్నట్లు కూడా మనకైతే చెప్పుకోవచ్చు. సో మీరైతే వెంటనే ఈ బ్యాంక్ అకౌంట్ అనేది చేయించుకోండి. సో అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బుల పైన ఇంకా రానున్న అప్డేట్స్ గురించి తెలుసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు కట్ అవుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికి కట్ కాకుండానైతే ఈ కొత్త అప్డేట్ అనేది మనకైతే త్వరలోనే అమలు చేయబోతున్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా మనకైతే ఈరోజు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదైతే హన్మకొండ, వరంగల్, రంగారెడ్డి, సంగారెడ్డి, కొమురంభీం ఆసిఫాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, సంగారెడ్డి, వరంగల్, హన్మకొండ మరియు మహబూబ్ నగర్, సిద్దిపేట ఈ జిల్లాల వరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో మీరు ఎవరెవరైతే ఈ జిల్లాల వారీగా ఉన్నారో వెంటనే మీ జిల్లాలలో ఉన్న ఏదైతే మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.